Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
మా చేవెళ్ల డిక్లరేషన్లో చెప్పినాం, మేము వర్గీకరణ ఇస్తామని, ఇచ్చిన మాట ప్రకారం చేసి పెట్టినాం. మేము చెప్పినాం మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని, మాదిగ కార్పొరేషన్, మాలా కార్పొరేషన్, ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసింది రేవంత్ రెడ్డి గారు. ఇక మిగిలింది మా దళితులకు లోన్లు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా తొందరలో లోన్లను కూడా విడుదల చేస్తున్నాం. ఈ పండుగ వాతావరణం పూర్తి స్థాయిగా పూర్తి స్థాయిగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా గట్టిగా జరుగుతుంది. మరి ఈ రోజు ఇంత పెద్ద నిర్ణయం అయిన తర్వాత కూడా, మరి దేశంలో సుప్రీంకోర్టు నిర్ణయం అయిన తర్వాత అసెంబ్లీలో వెంటనే ప్రవేశపెట్టి ఆ రోజు మేము వర్గీకరణ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. అయినా కూడా మా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు మా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పలేదు. మరి నిన్న అసెంబ్లీలో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పూర్తి స్థాయిగా అందరు ఎమ్మెల్యేలను కూర్చోబెట్టి చర్చించి నిన్న వర్గీకరణ ప్రవేశపెట్టిన తర్వాత కూడా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి కూడా కనీసం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పలేదు. మాదిగ సోదరులుగా ఈ రోజు మేము బాగుపడుతున్నాము, ఈ రోజు మాకు రిజర్వేషన్లు రాబోతున్నాయి, ఈ రోజు మాకు రాజకీయ రంగంలో, ఆర్థిక రంగంలో, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు కల్పించే నాయకుడు రేవంత్ రెడ్డి గారు, మేము కృతజ్ఞత భావంగా ఉన్నాం. మరి ఆనాడు పూర్తి స్థాయిగా ఏదైతే మన పరేడ్ గ్రౌండ్ లో జరిగిన సింహగర్జన మీటింగ్ ఉందో దాన్ని కూడా పూర్తి స్థాయిగా పెట్టింది కూడా రేవంత్ రెడ్డి గారే. అది కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా ఏదైతే ఆనాడు అసెంబ్లీలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఏదైతే పోరాటం చేస్తుండేనో దాని విషయంలో ఆ రోజు అసెంబ్లీలో ప్రశ్నిస్తే ఇద్దరిని సస్పెండ్ చేసిండ్రు. అందులో రేవంత్ రెడ్డి గారు ఒకరు, సంపత్ అన్న ఒకరు. ఈ రోజు వర్గీకరణ ఇచ్చినందుకు కృతజ్ఞతా భావాన్ని చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
జై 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 భీమ్. బ్రదర్, ఇది అన్నిటికీ కారణం మన క్యాబినెట్, మన క్యాబినెట్ మంత్రులతో కూడుకున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇది అన్నిటికీ కారణం. బీసీ కులగణన అనుకోండి, at the same time S T వర్గీకరణ అనుకోండి, ఇదన్నిటికీ కారణం మన క్యాబినెట్ మినిస్టర్స్, ఎమ్మెల్యేలు అందరూ ఫోర్స్ తోటి ఇదంతా జరిగింది. సో వారందరికీ నేను ఒక పాటతో స్టార్ట్ చేస్తా, మీరందరితో ఫాలో కావాలి.